మీకు చెప్పదలిచింది, మన దైనందిన జీవితంలో ఎంతసేపు ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా, ఎవరి కోసం ప్రార్థన చేసినా, మీకోసం ప్రార్థన చేసినా, ప్రాథమికంగా ఒక్క 7 అంశాలు. ఒకటి, ఏదైతే ప్రార్థిస్తున్నారో పొంది ఉన్నామని నమ్మి విశ్వసించి ప్రార్థించాలి. 2, ప్రార్థన చేసేటప్పుడు గతంలో దేవుడు చేసిన కార్యాలన్నింటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇప్పుడు చేయబోయే ప్రార్థనలు కూడా దేవుడు కార్యాలు జరిగిస్తారని స్తుతిస్తూ 3, ప్రార్థన చేసేటప్పుడు దేవునికి ప్రీతికరంగా దేవుని హృదయాన్ని సంతోషపెడుతూ నీవు ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నాలుగో మాట, ఎడతెగక ఎడతెగక ప్రార్థన చేయాలి. ఐదో పాయింట్, ప్రార్థన చేసేటప్పుడు మన హృదయం, మన తలంపులు, ఉద్దేశాలు పవిత్రంగా ఉండాలి. ఆరో మాట, ప్రార్థన చేసేటప్పుడు ఇది దేవుని చిత్తమా కాదా గ్రహించి ప్రార్థన చేయాలి. ఏడో మాట, ప్రార్థన చేసేటప్పుడు నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయాలి. ఇక మీ దైనందిన జీవితంలో ప్రార్థన చేసుకునేటప్పుడు ఈ అంశాలన్నింటినీ పరిగణలో పెట్టుకుని ప్రార్థన చేస్తున్నావా, లేకపోతే ఏది పడితే అది ప్రార్థన చేసుకుంటున్నావా? మనుష్య కుమారుడు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎదుట శక్తి గలవారై నిలబడినట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయువారందరూ ఆ దినమున రక్షింపబడుదురుగాక.